Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today news వచ్చేసి very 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 big breaking news Andhra Pradesh NEET విద్యార్థులకి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న చాలామంది నన్ను కామెంట్స్లో కూడా అడిగారు, గాయత్రి మెడికల్ కాలేజ్ వస్తుందా, గాయత్రి మెడికల్ కాలేజ్ వస్తుందా అని చెప్పేసి. అది ఇంతవరకు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు అయితే అఫీషియల్గా మెన్షన్ చేయలేదు. బట్ ఈరోజు ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది. ఆల్రెడీ ఎన్ఎంసి సీట్ మ్యాట్రిక్స్లా మనకు గాయత్రి మెడికల్ కాలేజ్ని ఎంటర్ చేశారు. Nearly two hundred seats increase అవబోతు నియర్లీ కాదు టూ హండ్రెడ్ సీట్స్ ఇంక్రీజ్ అవబోతున్నాయి. అది ఎన్ఎంసి సీట్ మ్యాట్రిక్స్లో పెట్టారు. ఆటోమేటిక్గా ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వెబ్సైట్లో కూడా దాన్ని యాడ్ చేస్తారు. ఓకే, సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎన్ఎంసి ఈరోజు సీట్ మ్యాట్రిక్స్ని రిలీజ్ చేసింది. ఆ దాంట్లో గాయత్రి మెడికల్ కాలేజ్ గురించి ఇచ్చింది టూ హండ్రెడ్ సీట్స్. సో మనకు ఆల్రెడీ తెలుసు శాంతిరామ్లో ఇంక్రీజ్ అయ్యాయి, గవర్నమెంట్ కాలేజ్ ఒంగోలు ఇంక్రీజ్ అయ్యా అయ్యింది, అన్నా గౌరీ న్యూ కాలేజ్ వచ్చింది. సో వాటిని కూడా ఎన్ఎంసీని వెరీ క్లియర్గా మెన్షన్ చేశారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఇందులో చూద్దాం, ఇప్పుడు ఏమైనా మెన్షన్ ట్వంటీ ఫైవ్ ఉంది ఈరోజు, ఇంకా ఏం అప్డేట్ రాలేదు, బట్ ఎన్ఎంసీలో ఉంటుంది. ఇప్పుడు ఎన్ఎంసీలో ఈరోజు వచ్చిన అప్డేట్ మీకు చూపించబోతున్నాను. U G medical counselling, U G medical counselling ఉంది కదా, సో ఇది ఇక్కడ కరెంట్ ఈవెంట్స్. ఓకే, నెక్స్ట్ ఈ service schedule, important link. Okay, ఇక్కడ ఉంటుంది చూడండి, participating institute details U G N M C వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో ఎన్ఎంసి వాళ్ళు రిలీజ్ చేసిన నోటిఫికేషన్ మీకు వెరీ క్లియర్గా చూపిస్తా. వాట్స్ను ఇక్కడ twenty six nine M B B S seat matrix అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తున్నాం. ఓకే, ఇక్కడ చూడండి, Government of India N M C National Medical Commission date ఎప్పుడు ఉంది ఇది? Twenty six nine two thousand twenty five, అంటే ఈరోజు twenty six nine two thousand twenty five ఈరోజు వచ్చింది. Okay, M B B S seat matrix as on twenty four nine two thousand twenty five regarding. Okay, ఇక్కడ ఇచ్చారు చూడండి, kind reference is invited to the medical assessment and rating boards notice of even number dated twenty-four nine two thousand twenty-five regarding updated seat matrix in view of recent changes in renewal of existing U G seats as well as additional seats sanctioned for U G M B B S for the academic year two thousand twenty-five twenty-six. All the concerned medical institutes, parents, student and other uh, stakeholders are requested to take note the same, note of the same. అంటే ఈ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయని చెప్తున్నారు. ఎవరెవరికి? ఆ dean, principal to all medical institutions, all parents and institute participating in NEET, all parents and students వీళ్ళకు కూడా. ఓకే, ఇక్కడ సమ్ ఇచ్చారు రూల్స్, ఇక్కడ వచ్చింది చూడండి. ఓకే, ఇది Government of National Medical Commission.
ఇది public notice in continuation seat matrix circulated vide public notice dated thirteenth. Okay, ఇది మనకు అవసరం లేదు, మీకు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు చూపించబోతుంది. ఇలా సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. ఎన్ని పేపర్స్ ఉంటుంది ఇది? సిక్స్టీ త్రీ పేజెస్ ఉంది, సిక్స్టీ త్రీ పేజెస్ ఉంది. Not only Andhra Pradesh, not only Telangana, Andhra Pradesh, Telangana and other స్టేట్స్లో కూడా సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాలేజీల యొక్క సీట్స్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ఏసీఎస్ఆర్ ఇక్కడ ఏమి ఇంక్రీజ్ కాలే, one seventy five one seventy five అలానే ఉన్నాయి. One seventy five two thousand twenty five twenty six one seventy five ఉంది. అన్ ఇంకొకటి All India Institute of Medical Sciences Mangalagiri, ఇది ఎయిమ్స్. యాక్చువల్గా ఎయిమ్స్ మనకు స్టేట్ కోటాతో సంబంధం లేదు, బట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పాసిబిలిటీస్ అన్ని కాలేజెస్ చెప్తారు. ఇది వన్ ట్వంటీ ఫైవ్. సో ఇలా మీకు నేను క్లియర్గా నేను మార్క్ చేశాను, ఇదే పీడిఎఫ్ని నేను మార్క్ చేశాను. ఓకే, ఇది చూపించబోతున్నాను. ఇదే పీడిఎఫ్ని నేను డౌన్లోడ్ చేశాను, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓకే చూడండి, డేట్ ఇక్కడ డేట్ ఏమి ఇచ్చారు ఇక్కడ, twenty six nine two thousand twenty five. దాన్ని డౌన్లోడ్ చేసి మీకు చెప్తున్నాను. ఓకే, సీట్స్ ఎలా ఎక్కడ ఇంక్రీజ్ అయ్యాయో చెప్తాం. ఇక్కడ నుంచి స్టార్ట్, ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి start. Andhra Pradesh A C S R government medical college Nellore, okay one seventy five, ఏం ఇంక్రీజ్ కాలేదు, సేమే ఉంది. All India Institute AIIMS one twenty five సేమే, no issue. Alluri Sitaramaraju Academy Medical Sciences Eluru two fifty ఉన్నాయి. Last year two thousand twenty four twenty five ఎంత ఉందో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కూడా అంతే ఉంది. Okay, next Andhra Medical College Visakhapatnam last year two fifty, year కూడా two fifty. Okay, Apollo Institute of Medical Sciences and Research Chittoor one fifty ఉన్నాయి, వన్ ఫిఫ్టీ ఉన్నాయి, ఏం చేంజ్ కాలేదు. నేను ఎందుకు మొత్తం చెప్తున్నా ఫాస్ట్గా అంటే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏ అంటే ఈ కాలేజీలు ఇంక్రీజ్ అయినాయి, వేరే దాంట్లో ఏమైనా థర్టీ ఇంక్రీజ్ అయ్యాయా, ఫార్టీ ఇంక్రీజ్ అయ్యాయా అనేది. అందుకని ఓవరాల్గా పిక్చర్ ఇస్తున్నా మీకు, ఫాస్ట్ అయిపోతుంది, just two three minutes. Next P S I medical college Chinnotpalli ఎంత, one last year one fifty, year one fifty. Fatima Institute of Medical Sciences last year hundred, year hundred, ఇక్కడ ఏం చేంజ్ కాలేదు. ఇప్పుడు మనకు కావాల్సిన బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది. ఇది Andhra Pradesh Gayathri Vidya Parishad Institute of Health Care and Medical Technology Visakhapatnam. దీంట్లో ఎన్ని college seats last year two hundred ఉన్నాయి, ఈ ఇయర్ కూడా టూ హండ్రెడ్. దీనికి లాస్ట్ ఇయర్ యాక్చువల్గా దీనికి పర్మిషన్ తీశారు, బట్ ఇప్పుడు వాళ్ళు తెచ్చుకున్నారు కష్టపడి. టూ హండ్రెడ్ సీట్స్ తోటి number of seats for academic year two thousand twenty five twenty six two thousand twenty five twenty six ఎన్ని సీట్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ సీట్స్ వస్తున్నాయి. ఓకే, ఇలా దీంతో పాటు మనకు తెలిసినది కూడా ప్రూఫ్ చూపించబోతున్నా. ఒంగోలు ఎన్ని థర్టీ నేను చూపిస్తా, ఇప్పుడు ఇందులో యాడ్ చేసినారు. శాంతిరామ్లో ఎన్ని ఫిఫ్టీ చూపిస్తా. ఓకే, అన్నగౌరి కాలేజ్ ఎన్ని హండ్రెడ్, అది కూడా చూపిస్తా, క్లియర్గా ఇచ్చారు. Next Gitam Institute of Medical Sciences no change, one fifty one fifty. Government Medical College Kadapa no change, one seventy five one seventy five. Government Medical College Machilipatnam one fifty. ఇందులో ఏం చేంజ్ లేదు, ఒక్కటి మాత్రం ఇది చేంజ్, ఏది Gayathri Vidya Parishad Institute. Okay, next ఇక్కడ government medical college Rajamahendravaram no change one fifty, government medical college Srikakulam two hundred no change, government medical college Anantapuram two hundred no change, government medical college Eluru no change, government medical college Nandyal one fifty no change, government medical college Paderu కూడా fifty fifty. Okay, government medical college Vizianagaram one fifty one fifty. నన్ను ఒక పేరెంట్ అడిగాడు, అదేంటి సార్ ఒక దాంట్లో ఫిఫ్టీ ఒక దాంట్లో వన్ ఫిఫ్టీ ఉన్నాయి, ప్రాబ్లం ఏంటి అంటే బెడ్స్ని బట్టి సీట్స్ ఇంక్రీజ్ చేస్తారు. కొత్తగా ఏదైనా కాలేజ్ వస్తే ఫస్ట్ ఫిఫ్టీ సీట్స్ తోటే పర్మిషన్ వస్తుంది. మీరు ఇప్పుడు ఒకవేళ ఒక మెడికల్ కాలేజ్ పెడితే ఫస్ట్ గవర్నమెంట్ ఫిఫ్టీ సీట్స్కి పర్మిషన్ ఇస్తుంది, ఫిఫ్టీ బెడ్స్. నువ్వేం చేయాలి, కా మెడికల్ హాస్పిటల్ని డెవలప్ చేస్తూ ఉండాలి. ఫిఫ్టీ బెడ్స్, ఇన్ని బెడ్స్ ఉన్నాయి మా దగ్గర, ఇంతమంది పేషెంట్స్ని ఎట్ ఏ టైం మేము అడ్మిట్ చేసుకుంటాము, మాకు ఒక వన్ హండ్రెడ్కి పర్మిషన్ ఇవ్వండి అని అలా పర్మిషన్ తెచ్చుకుంటారు అనమాట. సో ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే స్టార్టింగ్లో ఉంది అనమాట. Okay, next government medical college Vizianagaram one fifty seats one fifty seats same no change. Siddhartha medical college one seventy five, Greater Eastern medical school and hospital Srikakulam one fifty. Okay, G S L medical college Rajahmundry two fifty two fifty, Guntur medical college two fifty. Okay, Katuri medical college one fifty. Next Konaseema institute of medical sciences two hundred two hundred, Kurnool medical college two fifty. Okay, చూడండి పెద్ద పెద్ద కాలేజ్లో టూ ఫిఫ్టీ ఉంటాయి, మ్యాక్సిమం టూ ఫిఫ్టీ సీట్స్ ఇస్తారు ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానీ కర్నూలు మెడికల్ కాలేజ్ కానీ అలా అనమాట. ఓకే, ఫిఫ్టీ సీట్స్ అంటే స్టార్టింగ్, అది స్టార్టింగ్ అన్నట్లు జస్ట్ ఒక అర్థం. ఇప్పుడు మిగతా ఇది చూపిస్తున్నా. Maharaja institute of medical sciences Vizianagaram two hundred two hundred, Narayana medical college two fifty two fifty ఉన్నాయి. నిర్ Nimra institute one fifty one fifty no change. N R I institute of medical sciences Visakhapatnam one fifty one fifty. Okay, N R I medical college two hundred same. P E S institute of medical sciences and research Kuppam one fifty same. Government medical college Ongole, ఇది ఇంక్రీజ్ అయింది కదా, ఇది మన మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఇక్కడ ఇచ్చారు చూడండి. Two thousand twenty four twenty five ఎన్ని ఉన్నాయి, వన్ ట్వంటీ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని అయినాయి, twenty five twenty six one fifty. Total ఎన్ని ఇంక్రీజ్ అయినట్లు థర్టీ. ఇది ఆల్రెడీ చెప్పాను, ఇది అందరికీ తెలుసు. దీని మీద మనకు వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చుకుంటున్నారు, ఏది అన్నా గౌరీ కోసం అని చెప్పేసి. ఓకే, సో ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఏంది, Rangaraya medical college two fifty no change. Okay, S V medical college Tirupati two hundred no change. S V medical college two forty two forty ఉన్నాయి నో చేంజ్. ఇది శాంతిరామ్ మెడికల్ కాలేజ్, ఇది మనకు తెలుసు నంద్యాల ఇంక్రీజ్ అయ్యాయి కదా, లాస్ట్ ఇయర్ వన్ ఫిఫ్టీ ఉంటే ఇప్పుడు ఎన్ని అయినాయి, టూ టూ హండ్రెడ్ అయినాయి కదా, ఇది ఫిఫ్టీ, ఇది మనకు తెలుసు ఆల్రెడీ, దీని మీద మనం డిస్కస్ చేసాం. Okay, next Sri Balaji medical college hospital one fifty ఉన్నాయి. Next C S V I M S SVIMS Sri Padmavathi medical college అన్ని వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి no change. Visvabharati two fifty no change. ఇది అన్నా గౌరీ, ఇది కూడా మనకు తెలుసు, కొత్త ఈసారి వచ్చింది అన్న. ఇక్కడ ఇచ్చారు చూడు, approval for new establishment during twenty five twenty six. ఇది కొత్త కాలేజ్, కొత్త కాలేజ్ ఇది. ఎన్ని సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, హండ్రెడ్ సీట్స్, అంటే ఫిఫ్టీ సీట్స్ కన్వీనర్ కోటా కింద వస్తున్నాయి అనమాట. ఓకే, ఇవి సీట్స్ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వేరే స్టేట్. దీని మీనింగ్ ఏంటి అంటే మనకు మరొక కొత్త కాలేజ్ రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. కొత్త కాలేజ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇంట్రడ్యూస్ కదా, ఆల్రెడీ ఉన్నదే గాయత్రి కాలేజ్, ఇప్పుడు పర్మిషన్ ఇస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ టాస్క్ మీకు అంటే ఇప్పుడు మేము అన్నా గౌరీ కోసం అని చెప్పేసి వెబ్ ఆప్షన్స్లో ఇంట్రడ్యూస్ చే పెడుతున్నాం సార్. అంటే ఇప్పుడు మళ్ళీ వెబ్ ఆప్షన్స్కి ఇది యాడ్ చేస్తారంటే ఎస్, ఖచ్చితంగా యాడ్ చేయాల్సిందే. ఎందుకంటే ఎన్ఎంసీ వాళ్ళు సీట్ మ్యాట్రిక్స్ని ఇచ్చారు. మేబీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఈరోజు సాయంత్రం వరకు రాబో రావచ్చు అను ఈ ఈ పాయింట్, ఓకేనా. అది వచ్చి ఇంకా అందులో ఏమైనా చేంజెస్ ఉండి వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి ఏమైనా డౌట్స్ ఉంటే నేను మరొక వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. బట్ ఫైనల్లీ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు very good news, Gayathri medical college రావడం. స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నియర్లీ టూ హండ్రెడ్ సీట్స్, ఓకేనా. ఇవి ఒక గుడ్ న్యూస్. ఇది మనకు తెలుసు, థర్టీ ఫిఫ్టీ హండ్రెడ్ ఇది మనకు తెలుసు. అది చేస్తారా చేయరా చేస్తారా చేయరా అని డైలమా ఉండే, బట్ ఫైనల్గా గాయత్రి మెడికల్ కాలేజ్ని కూడా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేశారు, ఓకేనా my dear students. ఈ విధంగా మిగతా కాలేజెస్ కూడా పె పెంచారనమాట సీట్స్. ఎక్కడెక్కడైతే పెరిగాయో ఆ సీట్ మ్యాట్రిక్స్ది ఎన్ఎంసీ వాళ్ళు ఇచ్చారు. తెలంగాణలో కూడా పెరిగాయి, దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను తెలంగాణ విద్యార్థులకు సంబంధించి. ఇక్కడ ఇచ్చారు చూడండి, కొత్తగా ఏదైనా వస్తే approval for new establishment, approval for new establishment అని ఇలా వెరీ క్లియర్గా ఇచ్చారు. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించిన న్యూస్. ఫైనల్గా గాయత్రి కాలేజ్ వస్తుంది. సో ఎవరైనా బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు టెన్షన్ పడకండి, గివ్ అప్ ఇవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేగాని ఇంకా బార్డర్ మార్క్స్కి హండ్రెడ్ మార్క్స్ దూరంలో ఉన్న అని అనుకుంటే ప్లాన్ బి పెట్టుకోండి, ఎందుకంటే చాలా కష్టం రావడము కాబట్టి ప్లాన్ బి పెట్టుకొని ఇక్కడ ట్రై చేయండి, ఓకేనా my dear students and parents. So ఇది గుర్తుపెట్టుకొని మీరు వెబ్ ఆప్షన్స్ని జాగ్రత్తగా ఇవ్వండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.